పెద్దపల్లి పట్టణంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. పవిత్ర దినం సందర్భంగా పట్టణంలోని ఆలయాలకు భక్తులు భారీగా తరలివచ్చారు. ఉదయం నుంచే స్వామివారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. గోవింద నామస్మరణతో ఆలయం మారుమ్రోగింది. ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకునేందుకు ఏర్పాట్లు చేశారు. నూట ఎనిమిది లీటర్ల పాలతో క్షీరాభిషేకం చేశారు. భక్తులు ఉపవాస దీక్షలతో స్వామివారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఆలయ కమిటీలు ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టాయి.
వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి. జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనము శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పెద్దపల్లి నందు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మనము ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారిని మనం దర్శించుకుంటున్నాము. వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారికి నూట ఎనిమిది లీటర్ల పాలతోని క్షీరాభిషేకం నిర్వహించడం జరిగింది. అలాగే ఉత్తర ద్వారం ద్వారా భక్తులందరూ కూడా స్వామివారిని చాలా భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఆ స్వామివారికి ఈ భక్తులకు వారందరికీ కూడా వారి కర్మల నుండి విముక్తి కలిగి వారికి మోక్ష మార్గాన్ని కలిగించడానికి మనకి వైకుంఠ ద్వారం ద్వారా స్వామివారు భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉంటారు. ఈ ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, ఈ ఉత్తర ద్వార దర్శనము ఎందుకు మనము ఈ దీన్ని పాటిస్తున్నాము అంటే దీని ద్వారా ఈ ఉత్తర ద్వారం కూడా ఈ ఉత్తర ద్వారం గుండా అందరూ కూడా స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇలాగే ఇంకా కొన్ని పురాణ గాథలు కూడా మనకు ఉత్తర ద్వారం కూడా దర్శనాన్ని కొన్ని పురాణ గాథలు కూడా వినవే తెలియజే తెలియజేస్తున్నాయి మన వేద శాస్త్రాలన్నీ కూడా. కనుక భక్తులందరూ కూడా ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకొని ఈ రోజు ఆహార నియమం అనగా అన్నాన్ని ముట్టకూడదు. అన్నాన్ని ముట్టకూడదు అంటే ఆ అన్నంలో మురా అనే రాక్షసుడు ఈ రోజు నివసిస్తూ ఉంటాడు. కనుక ఈ రోజు మనం ఉపవాస దీక్షను పాటించాలి. అందుకే ఈ రోజు అన్న అన్నాన్ని తినకుండా స్వామివారి కోసం ఉపవాస దీక్షను పాటిస్తే మనకు ఆరోగ్య సమస్యల నుండి మనకు దూరం అవుతుంది.